In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
అటాక్లు మొదలుకొని పలు రకాల సోషల్ ఇంజనీరింగ్ టెక్నిక్ ద్వారా ఈ మధ్య స్మార్ట్ ఫోన్స్ని హ్యాకింగ్ చేయడం ఎక్కువ అవుతుంది. మనకు తెలియకుండానే కొన్ని ప్రమాదకరమైన మాడ్యూళ్ళని ఫోన్లో ప్రవేశపెట్టడం ద్వారా ఇకపై నిరంతరం మన ఫోన్ నిఘా పెట్టేలా హ్యాకర్లు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఒక్కసారి ఫోన్ హ్యాక్ అయిన తర్వాత కొన్ని లక్షణాలు బయటపడుతూ ఉంటాయి. వాటిని ఆధారంగా చేసుకుని కొంతవరకు మన ఫోన్ హ్యాక్ అయినట్లు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అవేంటో ఇప్పుడు చెప్పుకుందాం. ఫోన్ హ్యాక్ అయినప్పుడు మొట్టమొదట కనిపించే లక్షణం చిటికి మాటే బ్యాటరీ ఖాళీ అవ్వటం. అంతేకాదు, కొన్ని ఫోన్లు అయితే పెద్దగా మనం వాడకపోయినా కూడా వేడెక్కుతూ ఉంటాయి. స్పైయింగ్ అప్లికేషన్ నిరంతరం బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ సిస్టమ్ వనరులను వినియోగించుకోవటం వలన బ్యాటరీ విపరీతంగా ఖర్చు అవుతూ ఉంటుంది. అయితే కేవలం బ్యాటరీ సమస్యను దృష్టిలో పెట్టుకొని ఫోన్ హ్యాక్ అయినదని భయపడాల్సిన పని లేదు. కొన్నిసార్లు ఫర్మ్వేర్ అప్డేట్ చేసిన తర్వాత కూడా మునుపటి కంటే బ్యాటరీ వేగంగా ఖాళీ అవుతూ ఉంటుంది. అది ఫర్మ్వేర్లోని లోపం తప్పించి హ్యాక్ అవ్వటం కాదు. ఇకపోతే గూగుల్ ప్లే స్టోర్ నుండి మీరు డౌన్లోడ్ చేసుకునే కొన్ని అప్లికేషన్లు అంతర్గతంగా కోడ్లో ఉండే లోపాల ఆధారంగా చేసుకుని బ్యాటరీ కూడా ఖాళీ అవుతూ ఉంటుంది. సో వాటిని అలాంటప్పుడు మనం అప్లికేషన్స్ని బ్లేమ్ చేయాలి. స్పైయింగ్ ప్రోగ్రాంలు మన ఫోన్ నుండి సేకరించిన డేటాని వేరే ప్రదేశంలో ఉన్న హ్యాకర్కి లేదా కమాండ్ కంట్రోల్ సర్వర్కి ఎప్పటికప్పుడు ఇంటర్నెట్ ద్వారా కనెక్ట్ అయ్యి చేరవేస్తూ ఉంటాయి. దీంతో మనకు తెలియకుండానే మన mobile data విపరీతంగా వినియోగించబడుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో అవసరానికంటే ఎక్కువ mobile data లభిస్తున్న తరుణంలో రోజు మొత్తం మీద ఎంత డేటా ఖర్చు అయింది అన్నది పెద్దగా ఎవరో చెక్ చేసుకోవడం లేదు. అందుకే మనకు తెలియకుండానే బ్యాక్గ్రౌండ్లో మన ఫోన్ నుండి ఏదైనా నెట్వర్క్ యాక్టివిటీ జరిగినా కూడా మనకి ఏమాత్రం అర్థం కావట్లేదు, పసిగట్టలేకపోతున్నాం. ఖచ్చితంగా పెద్ద మొత్తంలో బ్యాక్గ్రౌండ్ యాక్టివిటీ డేటా ఉంటే కనుక ఖచ్చితంగా మీ ఫోన్ హ్యాక్ అయినట్లు భావించాలి. మనకు మనం గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోకుండా మన ప్రమేయం లేకుండానే మన ఫోన్లోకి ఏమైనా అప్లికేషన్లు ఆటోమేటిక్ ఇన్స్టాల్ అవుతుంటే అప్పుడు కూడా మీ ఫోన్ హ్యాక్ అయినట్లుగా ఖచ్చితంగా అనుమానించాల్సిందే. ఏదో రూపేణా మన ఫోన్లోకి ప్రవేశించిన స్పైవేర్ అప్లికేషన్లు ఎప్పటికప్పుడు కమాండ్ కంట్రోల్ సర్వర్ కనెక్ట్ అయ్యేసి మన ఇష్టంతో సంబంధం లేకుండా పలు ఇతర అప్లికేషన్స్ని మన ఫోన్లోకి డౌన్లోడ్ చేస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి, కొన్ని ఫోన్ తయారీ కంపెనీలు డిఫాల్ట్గా మన ప్రమేయం లేకుండానే మన ఫోన్లో అప్లికేషన్ ఇన్స్టాల్ చేసే విధంగా ఏర్పాటు చేస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు మీరు వాడుతున్న ఫోన్ ఆ కోవకు చెందింది అయితే పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే కొన్ని కొత్త అప్లికేషన్ వస్తూ ఉంటాయి. అధిక శాతం స్పైవేర్ యాప్స్ ఎలాంటి అనుమానం రాకుండా సైలెంట్గా బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటాయి. అయితే మరికొన్ని అప్లికేషన్లు అగ్రెసివ్గా ఫోన్ యాక్టివిటీని చేయడం వలన తెలియకుండానే మన ఫోన్ స్లో అవుతూ ఉంటుంది. ఫోన్లో అప్లికేషన్ ఓపెన్ చేయాలన్నా కూడా మునుపటి కంటే ఎక్కువ సమయం తీసుకోవడం మనం గమనించవచ్చు. ఇలా పలు లక్షణాలను ఆధారంగా చేసుకొని డెఫినెట్గా మీ ఫోన్ హ్యాక్ అయిందా లేదా, లేదా జస్ట్ అది మీ అనుమానం అన్నది మనం అర్థం చేసుకోవచ్చు.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.